కాకతీయులు అనగానే శిల్ప సంపద, చారిత్రక ఆలయాలు, గొలుసుకట్టు చెరువులు గుర్తుకు వస్తాయి. నీటి సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించిన కాకతీయ రాజులు ప్రజల కోసం చెరువులతో పాటు బావులు కూడా తవ్వించారు. కానీ ఈ బావులు గుండ్రంగా కాకుండా చతురస్రం, దీర్ఘచతురస్రాకారంలో ఉంటాయి. ట్రిపుల్ టీ అంటే టౌన్, టెంపుల్, ట్యాంక్. ఇవి వారి పాలనా ప్రాధ్యమాలుగా ఉండేవని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. కాకతీయుల కాలం నాటి జలవనరుల నిర్వహణ ఇప్పటికీ పనికొస్తుందంటే వారి ముందు చూపు, నిర్మాణ నైపుణ్యాలను మెచ్చుకోవాల్సిందే. ఆనాటి వారి రాజధాని ప్రస్తుత warangal నగరంలో ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు అప్పట్లో అంటే ఎనిమిది వందల ఏళ్ల క్రితం తవ్వించిన చెరువులు, మెట్ల బావుల్లో చాలా వరకు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. కాకతీయులు మూడు వందల అరవై ఐదు మెట్ల బావులు తవ్వించారని వినుకొండ వల్లభరాయుడు పద్నాలుగో శతాబ్దంలో రాసిన క్రీడాభిరామంలో రాశారు. ఒక్క వానచుక్క కూడా వృధా కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు నీరు అందుబాటులో ఉండేలా కోట చుట్టూనే కాకుండా నగరం నలువైపులా కోనేరులు, మెట్ల బావుల వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఆ కాలంలో మోటార్లు, పంపుసెట్లు లేవు కాబట్టి ప్రజలు ఎప్పుడైనా సులువుగా నీటిని తోడుకునేందుకు వీలుగా మెట్ల బావులను నిర్మించడం కాకతీయుల ముందు చూపు, నైపుణ్యాలకు నిదర్శనం.
ఇక్కడ ముఖ్యంగా ఫేమస్ ఫేమస్ ఏంటంటే అక్క చెల్లెల బావి అని ఈ యొక్క కట్టడానికి వెలుపల ఉంటుంది. అందులో ఒక దాంట్లో నీళ్లు ఉంటే ఒక దాంట్లో నీళ్లు ఉండే నానుడి ఇప్పటికి కూడా ప్రాచుర్యంలో ఉన్నది. అట్లాగే ఈ సవితల బావి ఉన్నది. ఇక్కడ ఇంకొక దూరం పోయినట్టయితే అక్కడ కూడా ఒక పెద్ద అంటే వ్యవసాయానికి సంబంధించి ఒక చాలా పెద్ద బావి ఉంది. అంటే వ్యవసాయానికి సంబంధించిన ఒక ఒక కాలానికి సంబంధించిన నీళ్ళన్నీ కూడా ఎన్ని ఎంతైతే ఆయకట్టు ఉంటుందో అన్నీ అంత ఆయకట్టుకి నీళ్ళు ఇచ్చే విధంగా అంత పెద్ద బావి కూడా ఉంది.
కాలంతో సంబంధం లేకుండా ఎన్నో వందల ఏళ్ల పాటు ఈ రాతి బావులు సాగు, తాగునీటి అవసరాలను తీర్చాయి. కానీ కాలంతో పాటు కొన్ని బావులు కనుమరుగయ్యాయి. మరికొన్ని చెత్తా చెదారానికి నిలయాలు అయ్యాయి. ఒకప్పుడు నగరం బయట ఉన్న ఈ బావులు నగరం విస్తరిస్తుండడం వల్ల జనావాసాల మధ్యలోకి వచ్చేశాయి. దీంతో ఇవి జనానికి చెత్త వేసే కుండీల్లా మారిపోయాయి.
ఇప్పుడు ఈ ఈ ఇంటికాడ సురువు చేసి ఆడ తలుపుల బావి దాకా నీళ్ళు పారేది. అటు రెండు మూటలు, ఇటు ఒక్క మూట.
ఉమ్.
కొత్తిమీర, మెంతికూర, పాలకూర అన్నీ పండేది నాన్న. చెప్తాను ఏ ఉన్నాయి నీళ్ళు.
ఇప్పుడు నీళ్ళు ఎండిపోయినాయా? చెత్తపడి ఉన్నాయి అంతా.
ఇక అందరు ఊరంతా నిండిపోతాను చెత్త.
మీరు వద్దని చెప్తలేరా?
వద్దని చెత్త ఓ మీకేంది అని మమ్మల్ని తిడతాను వాళ్ళు.
ఉమ్.
మీదానే బావి.
అన్నగాని ఎవరు ఊరుకోరు నాయన.
ఉమ్.
ఎవరన్నా చచ్చిన ఇట్టాలు మన్ను మయ్య అన్నీ అని చేస్తాను.
ఒకప్పుడు అందులో మెట్లు ఉండేది, స్నానాలు చేసేది, బట్టలు పిండేది. ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడు వచ్చినా పట్టించుకుంటలేడు.
ఏం బావి అంటారమ్మా?
ఈసన్న బాయి, కిలా warangal, పోర్టు warangal.
అలా దిగొస్తుందా? మెట్లు ఉన్నాయి, కింది వరకు పోవచ్చా?
మెట్లు ఉన్నాయండి, కింది దాకా పోవచ్చు.
దిగారా మీరు ఎప్పుడైనా?
చిన్నతనంలో.
శివనగర్ మెట్ల బావి, ఈసన్న బావి, అక్కచెల్లెళ్ళ బావి, సవతుల బావి, కోడికూతల బావి, గడియారం బావి, శృంగార బావి, జంగమయ్య బావి, కొత్తగూడ గోపాలస్వామి బావి, దర్గా బావి, కొండ మసీదు బావి, తూర్పుకోట హనుమాన్ గుడి బావి, ఇలా ఇరవై ఒక్క బావులు warangal నగరంలో ఉన్నాయని చరిత్రకారులు చెబుతారు. ఈ చారిత్రక బావులను ప్రభుత్వం పునరుద్ధరించి సంరక్షించాలని స్థానికులు, చరిత్రకారులు కోరుతున్నారు.
అందులో వాటర్ నింపేసి వాటర్ వీళ్ళకు వాటర్కును వీళ్ళు కట్టే కట్టడాలకు బాగా ఇంపార్టెన్స్ ఉన్నది. ఎందుకంటే ఎక్కడ చూసినా వాటర్ లేకుండా మనిషి జీవించలేడు. సో కోట లోపల వాటర్ కోసం చాలా బావులు తగిళ్ళు, శృంగార బావని, మెట్ల బావని, అక్క చెల్లెల బావని, సౌతుల బావని. ఎందుకంటే ఎవరైతే అక్కడ వాళ్ళ బావులు వాళ్ళ వ్యవసాయ విధానానికి ప్లస్ వాళ్ళ నిత్యావసరాలకు అవసరాలకు ఉపయోగించుకునే విధంగా అవన్నీ జరిగారు. కానీ ఎవరైతే ఎక్కడ జీవనం కొనసాగిస్తారో, ఇప్పుడున్న మనం ఒక వాడకి వెళ్తే కాపు వాడకి వెళ్తే కాపు బావి అంటారు, వేరే వాడకి కుమ్మరి వాళ్ళకి వెళ్తే కుమ్మరి బావి అంటారు. అట్లనే ఎవరైతే ఎక్కడ నివసించిందో అక్కడ అక్క చెల్లెల బావని, సౌతుల బావని. శృంగార బావి అంటే ఎక్కువ రాజవంశీకులు అక్కడ స్నానానికి ఉపయోగించిన ఒక పెద్ద కొలను లాగా కట్టుకున్న దాన్ని శృంగార బావి అన్నారు. ఒకప్పుడు తవ్వించిన చెరువులు కానీ బావులను కానీ ఇప్పుడు మళ్ళీ మనం రీక్రియేట్ చేయలేము, అన్నీ కూడిపోతున్నాయి. సో పాత బావులు చాలా లోతుగా ఉండేది, వాటర్ సోర్స్ ఇప్పటికీ చెక్కు చెదరకుండా రాతితో కట్టిన కాబట్టి ఉండేది. వాటిని అన్నింటినీ పునరుద్ధరించి యూజ్ చేసుకోవడానికి పనికి వస్తాయి. ప్లస్ చరిత్రను కాపాడడానికి కూడా మనం వాటిని అన్నింటినీ ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది.
రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిదిలో మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం warangal ను హెరిటేజ్ సిటీగా ప్రకటించింది. ఉదయ పథకం ద్వారా warangal కోట, చారిత్రక ఆలయాలు, కట్టడాల అభివృద్ధికి సుమారు యాభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. కానీ బావుల పరిరక్షణకు ఈ నిధుల్లో కొంత భాగాన్ని కూడా వెచ్చించలేదు. ఒక మెట్ల బావిని మాత్రం కొంత అభివృద్ధి చేశారు.